అండి, బాగున్నాను.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు? సో అడ్రస్ చెప్పేస్తారా?
అడ్రస్ వచ్చేసి మన గుంటూరులో అయితే ఉంటుంది shop. Shop number 219, city market, Srilakshmi fashions and matching centre అనమాట.
ఓకే అక్క,
మన దగ్గర డ్రెస్సెస్ ఉంటుంది, మ్యాచింగ్ ఐటమ్స్ ఉంటుంది, అలాగే నైటీస్ ఉంటాయి, శారీస్ కూడా ఉంటాయి అన్నమాట.
నైటీస్ శారీస్ కూడా అనమాట. సో లాస్ట్ టైం పెట్టుబడి చీరలు అయితే పెట్టాము. ఇవాళ ఏంటక్క కలెక్షన్?
ఈరోజు వచ్చేసి కాటన్ శారీస్ ఇస్తున్నాం అనమాట. కాటన్ శారీస్ కూడా ఆఫర్ సేల్లో ఇస్తున్నాము.
కాటన్ శారీస్ ఆఫర్ సేల్ అనమాట.
కాటన్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు, అందుకని కాటన్ శారీస్ అయితే తెప్పించాము.
సో 365 డేస్ యూజ్ చేస్తారండి కాటన్ శారీస్. అంటే ఈ సీజన్ ఆ సీజన్ అని ఏం లేదనమాట. బాగా రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళు కాటన్ బేస్ మీద చాలా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు.
ప్యూర్ కాటన్సే వస్తాయి అన్నమాట.
ఓకే అక్క, ప్యూర్ కాటనే ఉంటుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట.
అండ్ ఇదంతా కూడా శారీ ఓవరాల్ అయితే వస్తుంది. ఇలా ప్యారెట్ డిజైన్ అయితే వస్తుందండి. ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు,
పళ్ళు, ఓకే, ఇది పళ్ళు పార్ట్. నెక్స్ట్ బ్లౌజ్ అక్క.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో వస్తుంది అనమాట.
ఓకే, కాంట్రాస్ట్ లో. సో మనకి ప్యారెట్ డిజైన్ అనేది బిస్కెట్ కలర్ కాంబినేషన్ లో ఉంది కాబట్టి సో మీకు బ్లౌజ్ కూడా బిస్కెట్ కలర్ లోనే ఉంటుంది అనమాట.
ఇలా బ్లౌజ్
సో శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇప్పుడు వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చూద్దురు. అండ్ సెట్ వైజ్ ఉంటాయి అక్క వీటిల్లో.
సెట్ వైజ్ ఉన్నాయి.
సో మంచి గోరెంటాకు గ్రీన్ కలర్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ అయితే వస్తుంది. అలానే మనకి రత్నావళి బ్లూ కలర్ అయితే ఉంటుంది అనమాట. and next one వచ్చేసరికి మెరూన్ కలర్.
Maroon colour, 4 colour chart వస్తుంది.
ఇలా మనకి four కలర్ చార్ట్ అయితే ఉంటుంది. సో ఇది ఒకసారి ఫోటో కూడా తీసి చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు ఏ కలర్ కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. ప్రైస్ ఎంత పడుతుంది అక్క?
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 349, 49 రూపాయలు.
349 రూపాయలు. ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. వీటిల్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఇదే ప్రైస్ లో.
వీటిల్లో ఇంకా డిజైన్ ఉంది.
సో వీటిలో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి. హెవీ ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. కాటన్ అంటే మీకు అందరికీ తెలిసిందే కదా, కాటన్ ఆల్మోస్ట్ మీకు 100/100 కౌంట్ అయితే కంపల్సరీగా ఉంటుందన్నమాట వీటికి.
ఇలా వస్తుంది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. సేమ్ కాస్ట్ లో అయితే చూపిస్తున్నాము, ప్రింట్ అయితే మారుతుంది అనమాట.
ఓకే, సో శారీస్ కలెక్షన్ కూడా లక్ష్మీ మ్యాచింగ్ సెంటర్ వారు మెయింటైన్ చేస్తారండి. ఆల్రెడీ పెట్టుబడి శారీస్ పెట్టాము, క్రేప్ సిల్క్ లో, అంటే డైలీ వేర్ శారీస్ లో పెట్టామన్నమాట. ఇప్పుడు కాటన్ అనేది మన కస్టమర్స్ అడిగారని చెప్పేసి కాటన్ కలెక్షన్ కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది. Guntur city market shop number 219. మీకు బి అంటే మనకి ఇటు డ్రై ఫ్రూట్స్ ఎదురే ఉంటుంది అనమాట షాప్ అనేది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయక్క.
కలర్ చార్ట్ ఉంది, ప్రతి దానిలో కలర్ చార్ట్ ఉంది అనమాట.
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఒకసారి చూడండి. Dark navy blue colour and next one వచ్చేసరికి ఏమో డార్క్ బొట్టు మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమో అండ్ గ్రేప్ కలర్ షేడ్. ఇది వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ అయితే వస్తుంది. ఇదంతా కూడా మ్యాంగో డిజైన్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ మీద వచ్చేసరికి ఏమో కాంట్రాస్ట్ కలర్ లో బిస్కెట్ కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. హ్యాండ్స్ కి వచ్చేసరికి చీర మీద ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ హ్యాండ్ కి అయితే వస్తుంది. ఇప్పుడు వీటిలో 5 కలర్స్ కూడా ఒకసారి లాంగ్ లుక్ చూపిస్తాను. ఇలా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. సింగిల్ అయితే 349 రూపాయలు పడుతుంది. ఇలా సెట్ వైజ్ గా తీసుకుంటే ప్రైస్ ఏమన్నా?
సెట్ వైజ్ గా అంటే హోల్సేల్ ప్రైజ్ ఇస్తున్నాం అనమాట.
ఓకే, హోల్సేల్ ప్రైస్కి సింగిల్.
హోల్సేల్ ప్రైజెస్ single అయినా సెట్ వైజ్ అయినా కానీ హోల్సేల్ ప్రైజే ఇస్తున్నాం అనమాట.
ఓకే, సో ఇంకొక డిజైన్ వెళ్దామా
ఇంకో డిజైన్
అండి. ఇందాక మనం 349లో చూసాం కదా.
ఇది వచ్చేసి 399లో మాలా కాటన్ అనే వస్తుంది అనమాట. బ్రాండెడ్ శారీ ఇది.
అలాగే అక్క.
ఇలా మాలా కాటన్ అని చెప్పేసి వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అయితే ఇలా ఉంటుంది అనమాట.
శారీ మొత్తం కూడా మాలా అంటే మనకి మలై లుక్ అయితే ఉంటుందన్నమాట. చీర వచ్చేసరికి మలై కాటన్ చీర అయితే వస్తుంది. మీకు దీని పళ్ళు కూడా చూపిస్తాము.
కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
కాంట్రాస్ట్ ఈ విధంగా పళ్ళు అయితే వస్తుంది. క్లారిటీగా కాటన్ శారీ ఓపెన్ చేసేలా చూపిస్తున్నామండి. మంచి రత్నావళి బ్లూ కలర్ కి వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మీకు వారియర్ డిజైన్ అయితే వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్యూర్ కాటన్ లో ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. అండ్ చూస్తున్నారు కదా, ప్యూర్ కాటన్. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది అక్క.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇలా వస్తుంది.
so next design. So ఇలా మనకి 3 స్టెప్ బార్డర్ వచ్చేసరికి ఇలా శారీకి మధ్యలో ఇలా డిజైన్ అయితే ఉంటుందన్నమాట. కింద బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అయితే ఇవ్వటం జరిగింది. అది కూడా మనకి బుట్టి బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట.
ఇదిగోండి, క్యాట్లాగ్ ఎలా ఉందో సేమ్ అలాగే ఉంటుంది శారీ.
ఇలా ప్రతి దానికి కూడా మాలా కాటన్ అయితే వస్తుంది. అండ్ క్యాటలాగ్ పిక్ కూడా ఉంటుందన్నమాట. ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇవి?
399,
ఇవి వచ్చరికి 399 రూపాయలు,
399 రూపాయలు.
399 రూపీస్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ కలర్ మనకి ఆలివ్ గ్రీన్కి వచ్చేసరికి డార్క్ రెడ్ షేడ్ అయితే వస్తుందన్నమాట. ఇలా బార్డర్ కాన్సెప్ట్ అండి. ఇలా క్యాటలాగ్ పీస్ ప్రతి దానికి ఉంటుందన్నమాట. ఒక చీరకే అని కాదు, ప్రతిది కూడా క్యాటలాగ్ పీస్ అయితే ఉంటుంది. జస్ట్ 399 రూపీస్ మాత్రమే. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. మంచి కాంట్రాస్ట్ కలర్ లో dark mango colour, mango yellow colour combination and హాతీ design అయితే ఉంటుంది. ఇదైతే మాత్రం ప్యూర్ మలాయ్ అండి.
ఇవి హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తాయి అన్నమాట.
హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వచ్చింది షుబూరిలో.
కాటన్ మీద హ్యాండ్ బ్లాక్ ప్రింట్. ఇది వచ్చేసి మనకి ఆపోజిట్ లో పళ్ళు పార్ట్ అయితే వస్తుంది అనమాట.
ఓకే అక్క,
దీనికి బ్లౌజ్ కూడా చూపించాను.
బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ పిక్ చేద్దాము. ప్యూర్ కాటన్స్ అండి. ఇవాళ కాటన్ స్పెషల్ వీడియో అనేది మీకు పెట్టడం జరుగుతుంది అనమాట. ఓన్లీ జస్ట్ 399 రూపీస్ మాత్రమే. శారీ విత్ బ్లౌజ్ ప్రతి దానికి చూపిస్తున్నాము. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. హోల్సేల్ ప్రైజెస్కే మీకు సింగిల్ శారీ కూడా ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో దీనికి కాంట్రాస్ట్ కలర్ వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ లోనే ఉంటుందన్నమాట. ఇక్కడ పళ్ళుకి ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే డిజైన్ బ్లౌజ్ మీద కూడా ఇచ్చేసేసారు. ఇవన్నీ కూడా కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. ఈ డిజైన్ లో మాత్రం మనకి కలర్ చార్ట్ కూడా ఉందన్నమాట. కింద బార్డర్ అంతా కూడా హాతీ డిజైన్ అయితే వస్తుంది. మ్యాంగో ఎల్లో కలర్ కి గ్రీన్ చూసాము. అండ్ డార్క్ కనకాంబరం కలర్ కి నావీ బ్లూ కలర్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ వన్ హనీ కలర్ కి red colour combination, mustard colour కి డార్క్ బుట్టు మెరూన్ కలర్ అయితే వచ్చిందండి. ఈ కలర్స్ అన్ని కూడా కొంచెం స్పెషల్ గా అయితే ఉన్నాయన్నమాట. జస్ట్ 399 రూపీస్ ప్రైజే పడుతుంది. దీంట్లో అనదర్ సెట్ ఉంది, అది కూడా మీకైతే చూపించేస్తాము. అదే ప్రైజా?
సేమ్ కాస్ట్ లోనే సెట్ మారుతుంది, డిజైన్స్ అయితే మారుతాయి అన్నమాట.
ఓకే,
ఇది కలంకారీ ప్యాటర్న్స్ అయితే వస్తాయి అన్నమాట.
సో నెక్స్ట్ వన్ అయితే చూద్దాము.
ఇలాగా
మంచి ప్యూర్ కలంకారీ కాటన్ అండి. సో క్రేజ్ అసలు తగ్గట్లేదు.
హ్యాండ్ బ్లాక్ కలంకారీ ప్రింట్స్ అయితే వస్తాయి అన్నమాట.
చక్కగా ఈ కలంకారీకి క్రేజ్ మాత్రం అయితే అసలు తగ్గట్లేదండి, ఎందుకంటే రెగ్యులర్గా చేస్తున్నారు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది కాంట్రాస్ట్ లో.
ఓకే
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
ఓకే ఓకే మనకి చీర పన్నా ఎంత ఉంటుందో అంత బ్లౌజ్ అయితే వస్తుంది. అలానే మనకి చీర ఎంత క్వాలిటీ ఉంటుందో కాటన్ క్వాలిటీ అంతే క్వాంటిటీతో మనకి బ్లౌజ్ కూడా అయితే ఇవ్వటం జరుగుతుంది అనమాట. మీకు బ్లౌజ్ వచ్చేసరికి స్పెషల్ గా వచ్చిందండి. ఇక్కడ కింద బార్డర్ లో మీకు గోల్డ్ కలర్ వచ్చింది కదా క్రీమ్ కలర్ తో. అలానే బ్లౌజ్ పార్ట్ కూడా మీకు సేమ్ అదే విధంగా అయితే ఉంటుంది. కాకపోతే మనకి ఏంటంటే బ్లాక్ కలర్ డాట్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటిలో కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, అవి మీకు ఒకసారి క్లారిటీగా చూపిస్తాము. And next one grey colour అయితే వచ్చింది. ఫస్ట్ వచ్చేసరికి డార్క్ గ్రేప్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్. సో ఇలా కలర్స్ అనేవి మీకు చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయి అనమాట. అది కూడా కాటన్ లో డార్క్ కలర్సే వస్తాయి. అండ్ మీకు మెయింటైన్ చేయడం కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి yellow and red colour combination అయితే ఇచ్చేసారనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా జస్ట్ మీకు 399 రూపీస్ మాత్రమేనండి. పెన్సిల్ ఆర్ట్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ లుక్ అయితే వస్తుంది. కేవలం 399 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇదే ప్రైస్ లో ఇంకో కలెక్షన్ కూడా ఉంది, అది కూడా మీకు ఒకసారి అయితే చూపించేస్తాము. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవాళ కాటన్ శారీస్ అయితే మాత్రం. మన కస్టమర్లు రెగ్యులర్ గా మన ఛానల్ అనేది వాచ్ చేస్తూ ఉంటారు. అండ్ లక్ష్మీ మ్యాచింగ్ సెంటర్ ని కూడా బాగా ఆదరిస్తారండి. ఎందుకంటే టాప్స్ ఎప్పుడు ఆఫర్లో రెగ్యులర్ గా మీకు ఎప్పుడు వచ్చినా కూడా ఆఫర్ ప్రైస్ లోనే ఉంటాయన్నమాట. మనం చక్కగా తక్కువ ప్రైస్ లో మనం డ్రెస్ అనేది సెటప్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. వాటితో పాటు మ్యాచింగ్ సెంటర్ అలానే నైటీస్ కూడా ఉంటాయి. వాటితో పాటు శారీస్ కలెక్షన్ కూడా మీకు పెట్టడం అయితే జరిగిందనమాట. జస్ట్ ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసరికి వేరే డిజైన్. ఇది ఇక్కడ మనకి అంబారీ డిజైన్ వచ్చింది కదా. అండ్ ఇది వచ్చేసరికి మనకి పికాక్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ కింద బార్డర్ కూడా వచ్చేసరికి కలంకారీ ఉంటుంది అనమాట. జస్ట్ 399 రూపీస్ మాత్రమే, కేవలం 399 రూపాయలే.
సేమ్ 399 లోనే ఇంకొక సింగిల్ కలెక్షన్ అయితే ఉంది. సింగిల్ సింగిల్ శారీస్ అవి కూడా చూపించేస్తాను.
ఓకే ఓకే అక్క,
ఇవన్నీ కూడా 399 పడతాయి అన్నమాట.
జస్ట్ 399 రూపీస్ మాత్రమే. 399 రూపాయలకి మంచి ప్యూర్ మలై కాటన్ శారీస్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసరికి మనకి బాతిక్ డిజైన్ అయితే వస్తుంది. ఇది మనకు వచ్చేసరికి బ్లాక్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. వీటిలన్నిటికి కూడా చీర విత్ బ్లౌజ్ అయితే కంపల్సరీగా ఉంటుందండి. కాటన్ లో మీకు అసలు డౌటే వద్దు, శారీ విత్ బ్లౌజ్ అనేది కంపల్సరీగా వస్తుందన్నమాట. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తో ప్యూర్ కాటన్ లో ఉన్న చీరలు అయితే చూపిస్తున్నాము, అసలు మిస్ చేసుకోవద్దు. గుంటూరు సిటీ మార్కెట్ మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి 219 అండి. సూపర్ అక్క, కలర్స్ కూడా బాగున్నాయి. వీటిలో చూడండి గోరింటాకు green colour, navy blue, violet colour and రత్నావళి బ్లూ కలర్. ఇలా మనకి సెట్ వైజ్ గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. 399 రూపీస్.
అంటే ఇందులో కలర్ చార్ట్ ఉందన్నమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ అయితే ఇలా వస్తుంది.
కింద ఏమో షుబురి వచ్చింది. అండ్ పైన మొత్తం కూడా చీర మొత్తం కూడా మనకు వచ్చేసరికి ఇలా లైట్ కలర్ మీద వైట్ తో ఫ్లవర్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట.
పళ్ళు బార్డర్ కాన్సెప్ట్ తోనే, బార్డర్ కాన్సెప్ట్ తో పళ్ళు వచ్చింది.
కాంట్రాస్ట్ లో పళ్ళు వస్తుంది.
ఇంకా బ్లౌజ్ కూడా నాకు తెలిసి ఇదే కాంబినేషన్ వచ్చిందా?
బ్లౌజ్ కూడా అదే
ఒక్కసారి చూపించు. బ్లౌజ్ కూడా బా కాంట్రాస్ట్, ఫుల్ కాంట్రాస్ట్ బాగుంటుంది.
ఇలా వస్తుంది బ్లౌజ్.
ఇలా సేమ్ అదే రేటేనాక 399 రూపాయలేనా
ఇది కూడా ఓన్లీ 450 రూపీస్
పడుతుంది?
449 రూపీస్ ఓన్లీ, 49 రూపాయలు.
449 రూపాయలు.
కలర్స్, కలర్ చార్ట్ అయితే అసలు చాలా బాగుంటది అనమాట.
ఓకే,
ఇట్లా బ్లౌజ్ వచ్చేసి డార్క్ వచ్చేటప్పటికి బాగా లుక్ వచ్చింది. అదే వైట్ లో వస్తే మనకి అంత లుక్ వచ్చేది కాదనమాట.
కొంచెం లుక్ వచ్చేది కాదు. అవును. సో కాటన్ శారీస్ అనేది రెగ్యులర్ గా యూస్ చేస్తారండి. వీటి ఫీల్ అనేది రెగ్యులర్ గా వాడే వాళ్ళకైతే బాగా అంటే ఐడియా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఆఫీస్ గోయింగ్ గర్ల్స్ అంటే ఎవరికైనా క్యారీ చేసుకోవడానికి మంచి అఫీషియల్ గా ఉంటాయి అన్నమాట. టీచర్స్కి అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ తో మీకు బార్డర్ కాంట్రాస్ట్ లో షుబూరి టైప్ లో అయితే వస్తుందన్నమాట. ఇవైతే మాత్రం కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. అన్ని కూడా పేస్ట్రీ కలర్స్ అయితే వచ్చింది. మీకు బ్లౌజ్ ఎలా వస్తుందంటే ఇక్కడ మనకి ఏ షుబూరి కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ లో బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుందన్నమాట. జస్ట్ 449 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కాటన్ శారీలోనే 449 లో చూపిస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా డాన్సింగ్ డాల్స్ అయితే వస్తాయి అనమాట.
ఇదేదో
ఆపోజిట్ లో బోర్డర్ వస్తుంది అనమాట.
అక్క శారీ తిప్పు అంటే డిజైన్ నాకు కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉంది. సో ఇలా వస్తుంది అనమాట శారీ డిజైన్. ఇందాక ఉల్టాగా అయితే ఉంది. దీనికి కలర్స్ అయితే నీకు చూపిస్తాను ఒకసారి. కలర్ కాంబినేషన్స్ చూడండి. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కి అసలు అద్దరిపోయే ఆరెంజ్ కలర్ తో దమ్మి షుబూరి వచ్చేసరికి నావీ బ్లూతో ఇచ్చేసారు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది మనకి, కాంట్రాస్ట్ లో పళ్ళు వస్తుంది.
సో చాలా చాలా బాగుంది. కాటన్స్ లో ఇన్ని డిజైన్స్ ఉన్నాయా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇలాంటి కాటన్ శారీస్ అనేవి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ లుక్ లో ఉన్న అంటే అలాంటి లుక్ లో ఉంటేనే మనకి ఇలా ఇంత మంచి ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు వీటికి కలర్స్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది, అది కూడా మీకు చూపిస్తాము.
దీని బ్లౌజ్ చూద్దాం ఒకసారి.
బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ కదా.
ఇది బ్లౌజ్
ఓకే, ఆ ప్రైస్ అయినా 449 రూపీస్ అయినా
449 ఓన్లీ. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైస్ కే ఇస్తున్నాం అన్నమాట.
449 రూపాయలు మాత్రమే.
కస్టమర్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే,
కాటన్ శారీస్ అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాము.
సో కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే ప్యూర్ కాటన్ శారీస్ లో అది కూడా మనకి డిజైన్స్ చాలా బాగా వచ్చేసినాయి అనమాట.
ఇది 4 కలర్ చార్ట్ వస్తుంది అనమాట.
ఓకే,
నెక్స్ట్ డిజైన్ చూపించాను.
సో వీటిలోనే మరొక డిజైన్ కూడా అవైలబిలిటీలో ఉంది. కేవలం 449 రూపాయలు మాత్రమేనండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుందన్నమాట. ప్రతి డిజైన్ కి 4 నుంచి 6 రంగులు కన్ఫామ్ గా ఉన్నాయి. మీరు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే మీకు ఫుల్ క్లారిటీ అనేది ఉంటుందన్నమాట.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది అనమాట.
కాటన్ కావాలన్న వాళ్ళు ఈ వీడియో చూసి చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
హ్యాండ్ బ్లాక్ ప్రింటే వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట.
ఇదంతా కూడా మనకి ప్యూర్ హ్యాండ్ లో ఉందండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఓకే, బాగుంది అక్క శారీ, షుబూరి డిజైన్.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తావా?
బ్లౌజ్
ఇక్కడ 2 సైడ్స్ ఇలా డిజైన్ వచ్చింది కదా.
బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ కాంట్రాస్ట్ లో వచ్చింది.
ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది. అసలు క్లాత్ కూడా ఇది హెవీగా వస్తుంది అనమాట. శారీ పన్నాతో వస్తుంది,
యొక్క సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది బ్లౌజ్ మీద.
ఇలా వస్తుంది. అసలు ఇవన్నీ కూడా షోరూమ్ టేస్ట్ లో అయితే తగులుతాయి అనమాట.
ఇదిగోండి,
శారీ కలెక్షన్ అయితే అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
చాలా బాగుంది.
శారీ పన్నాతో 80 పాయింట్స్ వస్తుంది.
కలర్స్ చూపించవా వీటిల్లో?
అలాగే మీటర్ వాళ్ళకి కూడా సరిపోయే విధంగా అయితే బ్లౌజ్ వస్తుంది అనమాట.
శారీ పన్నాతో 80 సెంటీమీటర్స్ కంపల్సరీగా వస్తుందన్నమాట.
80 సెంటీమీటర్స్
మీకు ఏంటంటే కొంచెం స్టౌట్ ఉన్న వాళ్ళకు కూడా 1 మీటర్ బ్లౌజ్ లాగా అయితే కంపల్సరీగా సరిపోతుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా, అంటే డిజైన్ అయితే ఒకటే వస్తుందండి, కలర్ కాంబినేషనే ఉంటుందన్నమాట. చీర మొత్తం కూడా ఇలా షుబూరిలో అయితే వచ్చేస్తుంది చీర మొత్తము.
ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి 5 కలర్ చార్ట్ వస్తుంది.
కలర్స్ చాలా బాగున్నాయి. ఓకే, లైట్ కనకాంబరం కలర్ కి ఏమో డార్క్ బొట్టు మెరూన్ వచ్చిందండి. అండ్ ఎల్లో కలర్ కి కుంకుమ రెడ్ కలర్ అయితే వస్తుందన్నమాట. And next one pink and Rama green colour. అలానే మనకి సంపంగి గ్రీన్ కలర్ కి ఏమో డార్క్ బ్రౌన్ షేడ్ అయితే ఇచ్చేసారు. అండ్ గ్రే కలర్ కి అలానే మనకి నావీ బ్లూ కలర్ అయితే వచ్చింది. కేవలం 449 రూపాయలు మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి. ఇంకా వేరే కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము.
మరొక ఐటమ్ ఇది లకానీ బ్రాండెడ్ లో అయితే చూపిస్తున్నాం తులసి.
ఓకే అక్క,
అసలు ఈ లకానీ బ్రాండెడ్ అంటే మాత్రం చాలా మంచి బ్రాండెడ్ అనమాట. కాటన్ లో ఇది బెస్ట్ బ్రాండెడ్ అనమాట.
అవును బెస్ట్. అసలు నాకు తెలిసినంత వరకు ఒక 4 ఇయర్స్ నుంచి బాగా రన్ అవుతుందండి. అంటే మన కస్టమర్స్ బాగా ఆదరించారు ఈ లకాని కాటన్ అయితే. అసలు ప్రైజెస్ అయితే మాత్రం చెప్పాలంటే వేరియేషన్ అనేది చాలా ఉంటుందండి బయట.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఉంటుంది అనమాట.
పళ్ళు ఇది వచ్చేసరికి శారీ అయితే వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
చీర మనకి అదే పనిగా ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నామంటే కాటన్ అనేది ఎవరు ఓపెన్ చేయరండి. మీకు ఓపెన్ చేసి మనకి చీర చూపించడం వల్ల మనకి పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందని ఐడియా వస్తుంది.
ఇది బ్లౌజ్ లోపల ఉంటుంది కాబట్టి శారీ మొత్తం ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి క్యాట్లాగ్ అయితే చూపిద్దాం.
ఓకే అక్క, సో ఈ విధంగా క్యాటలాగ్ అయితే వస్తుంది.
అట్లా ఆపోజిట్ లో అయితే బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే
ప్రతిదానికి ఆపోజిట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, ఇలా బార్డర్ కూడా హైలైట్ గా ఉంటుంది అనమాట. ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దామండి. మీకు ఏంటంటే కలర్ చార్ట్ అయితే చూపించేస్తాను. ప్రతిది కూడా క్యాటలాగ్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఇలా క్యాటలాగ్ లుక్ అయితే వస్తుంది. చీర క్యాటలాగ్ పిక్ రెండు చూపిస్తాను మీకైతే. ఫస్ట్ ఈ రెండు చూసారు కదా, సెకండ్ వన్ వచ్చేసరికి ఏమో అండ్ ఈ డిజైన్
లకానీలోనే బాతిక్ బ్యూటీ అనమాట. ఇది 10 డిజైన్స్ 10 కలర్స్ వస్తాయి అనమాట. ఇందులో
10 డిజైన్స్ 10 కలర్ చార్ట్ అయితే ఉంటుంది. లకాని బాతిక్ బ్యూటీ అంటే చీర మొత్తం కూడా బాతిక్ డిజైన్ తో అయితే హైలైట్ చేస్తారనమాట. ఇలా మనకి బాతిక్ డిజైన్ తో అయితే వస్తుంది. ప్యూర్ ప్యూర్ కాటన్ అయితే ఉంటుందన్నమాట. లకానికి అయితే ఇంకా తిరుగులేదండి, బిలీవ్ చేయొచ్చు. క్వాలిటీలో అయితే సూపర్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అసలు, చాలా చాలా బాగుంటుంది. మంచి orange and pink colour combination ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ వన్ మనకి green and royal blue colour combination అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మీకు క్యాటలాగ్ చూస్తేనే అర్థమవుతుంది చీర ఎంత అందంగా ఉంటుందని చెప్పేసి. 10 కలర్స్ 10 డిజైన్స్ అయితే ఉంటాయండి. చాలా చాలా బాగున్నాయి అసలు, డిజైన్ మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. ప్రైస్ చెప్పలేదు అక్క వీటి ప్రైస్.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499, 99 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్.
499 రూపాయలు. ఓకే, ఎంత మెత్తగా ఉందో.
అది కూడా
Batik beauty sari with blouse వస్తుంది. కేవలం 499 రూపాయలు మాత్రమే.
99 రూపాయలు మాత్రమే.
ఓకే అక్క. అక్క
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లకానీలోనే బ్రష్ ప్రింట్.
Brush print.
ఇలా శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా వస్తుంది అనమాట.
ఓకే,
దీనికి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వస్తాయి.
దీనికి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
నా బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా ఎంత క్వాలిటీతో వస్తుందో. మేము చెప్పేది ఏంటంటే మన లక్ష్మీ మ్యాచింగ్ సెంటర్ నుంచి శారీస్ కలెక్షన్ కూడా మీకు రెగ్యులర్ గా అవైలబిలిటీలో ఉంటుంది. ఎస్పెషలీగా కాటన్ కలెక్షన్ అడిగారని చెప్పేసేసి కొత్త డిజైన్స్, కొత్తగా లాంచ్ అయిన మంచి బ్యూటిఫుల్ కాటన్ శారీస్ అయితే తీసుకొచ్చేసారు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్కి టాజిల్ ప్రింట్ అయితే వచ్చింది, బ్రష్ ప్రింట్.
ఇదంతా కూడా బ్రష్ ప్రింట్. మీరు గమనించండి, మార్కెట్లో బ్రష్ ప్రింట్ ఎంత ఉంటుంది మీ అందరికి ఐడియా ఉంటుంది కదా, 550 అలా 600 అలా అనేది పక్కా ఉంటుంది. అండ్ అది కూడా మీకు లకానీలో వచ్చింది, బాగా మోస్ట్ డిమాండ్లో ఉన్న బ్రాండ్ నుంచే వచ్చిందనమాట. క్యాట్లాగ్ తీసే అక్క, చీర క్లారిటీ కనిపిస్తుంది మన వాళ్ళకి. ప్యారెట్ గ్రీన్ కలర్, అలానే మంచి మనకి పిస్తా green colour. And next one వచ్చేసరికి ఏమో డార్క్ డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే వచ్చేసింది. కలర్స్ అయితే మాత్రం చాలా దగ్గరగా చూపిస్తున్నామండి. లకానీలో పెయింట్ బ్రష్ శారీస్ అంటే మాత్రం ప్రైస్ అనేది హెవీగా ఉంటుంది కంపల్సరీగా. బట్ ఇప్పుడు ప్రైస్ ఎంత పడుతుంది అక్క?
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 530 రూపీస్, 30 రూపాయలు.
530 రూపాయలు. ఓకే, బయట హోల్సేల్ ప్రైస్ 550 ఉంటుందండి. బట్ మనకి హోల్సేల్ ప్రైస్ అంటే మనకి తక్కువ ప్రైస్కే సింగిల్ శారీ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. కేవలం 530 రూపాయలు మాత్రమే. మీరు గనక క్వాలిటీ పట్టుకుంటే ఇంత మెత్తటి క్వాలిటీ ఈ రేటుకు వస్తుందని చెప్పి మీరే స్టన్ అయిపోతారనమాట. ఎందుకంటే మీకు చెప్పేది అది కూడా లకానీలో ఇస్తున్నాము, ఇంత ప్రీమియం క్వాలిటీ అనేది. చీరా జాకెట్ అయితే కంపల్సరీగా ఉంటుందండి, బ్లౌజ్ అనేది లోపలే ఉంటుందన్నమాట. కేవలం 530 రూపాయలు మాత్రమే, 530 రూపీస్ మాత్రమే. ప్రతి ఒక్క క్యాటలాగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ చూపించిన చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో మీకు నేను చూపిస్తున్నాను. క్యాటలాగ్ శారీ అయితే మాత్రం కాటన్ ఎప్పుడు క్రేజ్ తగ్గదండి, ఎవర్ గ్రీన్ కాటన్ అనమాట. ఎవరికైనా ఎప్పుడైనా కాటన్ శారీస్ అనేది బాగా యూజ్ అవుతూనే ఉంటాయి. డిజైన్స్ కూడా అంతే బ్యూటిఫుల్ గా ఉన్నాయి. కేవలం అంటే కేవలం 530 రూపాయలు మాత్రమే. ఐటమ్ అక్క
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా లకానీలో బాతిక్ డిజైన్ వస్తాయి.
లకాన్లోనే బాతిక్ డిజైన్ అయితే వస్తుంది. ఓకే
శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా వస్తుంది తులసి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట.
ఓకే
ఇది పళ్ళు
ఓకే, గ్రే కలర్ ఇచ్చారు కదా, పళ్ళు హైలైటే, చీర కూడా చాలా హైలైట్ గా ఉంది, కొంచెం నిండుగా ఉంది బాగా కదా.
డార్క్ కలర్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి ప్రింట్ అయితే వస్తుంది అనమాట.
ఓకే,
ప్రింట్ అయితే అసలు చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది ఎన్ని రోజులైనా సరే. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది మనకి బ్లౌజ్ ఈ విధంగా అయితే ఉంటుంది.
కాంట్రాస్ట్ ఇష్టం లేని
అమ్మా ఎంత బాగుందండి.
అసలు చాలా బాగుంటుంది.
అబ్బబ్బా, క్వాలిటీ మస్తుంది. ఇలాంటి చీర ఒకటి కట్టుకున్న చాలు అన్నంత ఫీల్ అయితే కలుగుతుందండి, ఎందుకంటే అంత మెత్తగా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీకు చూపించేది ఏంటంటే బంజారా శారీ విత్ బ్లౌజ్. ఆహా, లకానీలోనే బంజారానా? ఓకే, దీంట్లో కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది కాబట్టి మనకి బంజారా డిజైన్ అయితే వచ్చిందనమాట. మంచి రామా గ్రీన్ కి నావీ బ్లూ కలర్. ఇది వచ్చేసరికి ఏమో ఆలివ్ గ్రీన్ కి ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చింది. అస్సలు ఈ కలర్ అయితే మాత్రం మామూలుగా లేదండి. ఉల్లిపొట్టు రంగుకేమో నావీ బ్లూ అయితే వచ్చిందనమాట. ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. పింక్ కి గ్రే కలర్ అయితే వచ్చేసింది అనమాట. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి కేవలం అంటే కేవలం ప్రైస్ చెప్పలేదు అక్క.
ప్రైస్ వచ్చేసి 549 ఓన్లీ.
549 రూపాయలు మాత్రమే. అసలు ఎవర్ గ్రీన్ కాటన్ శారీస్ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో కాటన్ చీరలు వ్యాపారం చేసే వాళ్ళు హోల్సేల్ గా కావాలంటే ఇమ్మీడియట్లీగా ఆర్డర్ పెట్టుకోండి.
కలర్స్ వస్తాయి.
10 కలర్స్ అయితే వచ్చాయన్నమాట. వీటికి కూడా క్యాటలాగ్ పక్కా వస్తుంది, ఎందుకంటే లకాని బ్రాండ్ కాబట్టి క్యాటలాగ్ అనేది ప్రతి దానికి క్యాటలాగ్ ఉంటుంది.
క్యాట్లాగ్ అయితే వస్తుంది.
చూడండి, ఫస్ట్ డిజైన్, అలాగే సెకండ్ డిజైన్, అలానే మనకి థర్డ్ డిజైన్ అనమాట. అలానే మనకి fourth design and fifth colour design చూడండి, మంచి పింక్. ఇదే మీకు ఓపెన్ చేసి చూపించింది ఫిఫ్త్ డిజైన్. అండ్ ఇది వచ్చేసరికి మనకి సిక్స్త్ డిజైన్ అయితే వస్తుంది అనమాట, yellow and red colour combination. And seventh design and eighth one and ninth one, 10th one. 10 designs అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. కేవలం అంటే కేవలం 549 రూపాయలు మాత్రమే ప్రైస్ వచ్చేసరికి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
సింగిల్ అయితే చూపిస్తున్నాం అనమాట. సింగిల్ శారీస్ ఇవన్నీ కూడా.
550లోనా?
వైట్ వైట్ వస్తుంది శారీ మొత్తం కూడా.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
ఓకే ఓకే బ్లౌజ్ వచ్చేసరికి
ఇలా బ్లౌజ్ వస్తుంది. మలై కాటన్ శారీస్ అనమాట ఇవన్నీ.
ఓకే, వైట్ క్యాట్.
సింగిల్ కలర్స్ ఇవి.
ఇవి అన్ని ఒకటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది అక్క.
ఒకటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఓకే, 550 రూపాయల్లోనే ఇది మరొక కలెక్షన్ అండి. వీటిలో కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలని అయితే అడగద్దు. ఇక్కడ చూపించే రంగు ఏదైతే ఉంటుందో, ఇక్కడ చూపించే డిజైన్ ఏదైతే ఉంటుందో అదే చీర మీకు అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. కేవలం 550 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా మీరు గమనించండి, ఇంత ప్రీమియం క్వాలిటీ మలాయిలో మీకు 700 నుంచి 800 పక్కా ఉంటాయండి. బట్ ఇప్పుడు మీకు 550కే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. చీర జాకెట్ మీకు వద్దన్నా కంపల్సరీగా శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఎంత మెత్తగా ఉన్నాయంటే అంత మెత్తగా ఉన్నాయండి. మంచి బ్యూటిఫుల్ శారీస్ అన్నమాట.
దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది.
అవునక్క, ఇదిగో బ్లౌజ్ వచ్చింది. ఇక్కడ బార్డర్ ఏ కలర్ అయితే వచ్చింది
హ్యాండ్ కి వస్తుంది అనమాట.
చాలా చాలా బాగుంది అక్క.
చాలా బాగున్నాయి. వీటిలో కలర్స్ కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను.
ఓకే, ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్సే కదక్క?
సింగిల్ డిజైన్.
అవునవును.
అట్లా కలర్స్ ఉన్నాయి కూడా ఉన్నాయి అనమాట.
ఓకే, ఇలా వస్తుంది.
ఇలా
షుబురియే వస్తుంది, కాకపోతే కొంచెం కలర్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. చాలా బాగుందండి. మీకు నచ్చిన శారీ అనేది కంపల్సరీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ కలంకారీలోనే మరొక డిజైన్. ఇవి కూడా 550 రూపీస్ లో ప్రైస్ లోనేనక్క?
550 రూపాయలు మాత్రమే పడుతుందండి. అసలు ఇవైతే మొత్తం చాలా చాలా మెత్తగా ఉన్నాయి. కట్టుకుంటే ఫీల్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంత బ్యూటిఫుల్ శారీస్ మనకు దొరికేది లక్ష్మీ మ్యాచింగ్ సెంటర్లోనే. 219 అండి షాప్ నెంబర్ వచ్చేసరికి. గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుందన్నమాట. ఎవరైనా ఆన్లైన్ పర్చేస్ చేయాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. లేదా మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి కంపల్సరీగా అడిషనల్గా పడతాయి అనమాట. ఇవన్నీ కూడా కేవలం 549 రూపాయలు మాత్రమేనండి.
50 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ బొట్టు maroon colour and yellow colour. ఇవన్నీ కూడా మీకు సింగిల్ డిజైన్ సింగిల్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మరో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ ఐటమ్ అక్క.
నెక్స్ట్ వచ్చేసి ఇది కలంకారీ కాటన్ అయితే వస్తుంది అనమాట. మలై కాటన్, కలంకారీ కాటన్. ఇవైతే కొంచెం కవర్స్లో ఉండి చూపించేస్తాను ఈ రోజు అయితే. నచ్చింది ఎవరన్నా ఉంటే అడగండి, మీకు ఫొటోస్ కూడా సెండ్ చేస్తాను.
భలే ఉంది కదక్క.
ఒకటైతే ఫీల్ కోసం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకే ఓకే, ప్యూర్ హ్యాండ్ మేడ్ కదా.
హ్యాండ్ మేడ్. ఇది ప్యూర్ మలై కాటన్ మీద హ్యాండ్ ప్రింట్ కలంకారీ.
బా చాలా బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు,
ఇప్పుడైతే బాగా సీరియల్స్లో ఇవి బాగా ఎక్కువ వాడుతున్నారు.
ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ మొత్తం కూడా ఇలా కమలం పువ్వు డిజైన్ వచ్చేసింది కదా.
అలా వస్తుంది.
ఇలా బ్లౌజ్ కూడా మనకి చీర పన్నాతో పెద్దదే వస్తుందండి. మనకి ఇవి
మీటర్ బ్లౌజ్ వస్తుంది. శారీ పన్నాక మీటర్ బ్లౌజ్ వస్తుంది, 1 మీటర్ వస్తుంది.
మీటర్ బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ మేడ్ అండి. మీకు డైరెక్ట్ మగ్గాల నుంచి వచ్చిన చీరలు అనమాట, కలంకారీ శారీస్. ఇప్పుడు వీటిలో డిజైన్స్ కలర్ చార్ట్ అయితే చూద్దాము. ఎన్ని డిజైన్స్ ఉండొచ్చు అక్క వీటిల్లో?
వీటిల్లో దాదాపు ఒక 40 డిజైన్స్ ఉండొచ్చు.
40 డిజైన్లు దాకైతే ఉంటాయండి. 40 కలర్స్ అయితే వస్తాయి అన్నమాట. మీరు తీసుకుంటే ప్రైస్ ఎంత పడుతుంది ఇవి?
ఈ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 640, 649. అన్నీ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు, వీడియో లెందీ అయిపోతుంది కాబట్టి కలెక్షన్ అయితే ఇలా చూపిస్తున్నాను.
సో ఇది వచ్చరికి మనకి
వీటిల్లో నచ్చిన శారీ ఏమన్నా ఉంటే నాకు ఓపెన్ పిక్ పెట్టమంటే కవర్ తీసేసి ఓపెన్ పిక్ అయితే పెడతాను అనమాట.
ఓకే అక్క తప్పకుండా. సో ఇలా మనకి ట్రాన్స్పరెంట్ కవర్లో అయితే ఉంది కాబట్టి మీకు కలర్ అనేది క్లారిటీ కనిపిస్తుందండి. కేవలం 649 రూపాయలు మాత్రమే అనమాట. ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. హ్యాండ్లూమ్ కాటన్ అండి. మీకు ఇవన్నీ కూడా వచ్చేసరికి కలంకారీ హ్యాండ్ బ్లాక్స్ అయితే వస్తాయి అనమాట. అసలు మిస్ చేసుకోకండి. ఈ రేటుకి అయితే మళ్ళీ మళ్ళీ దొరకవు.
డిజైన్స్ అయితే దేనికదే ఉంటుంది.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ అవసరంగా ఉంటాయి అనమాట. ఏమంటే కవర్లో పెట్టి చూపిస్తున్నాము, వీడియో లెంత్ అయిపోయింది ఇప్పటికే. కాటన్ కలెక్షన్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి వీడియోలో. ఎందుకంటే అన్ని కూడా కొత్త రకాలు కొత్త డిజైన్స్ అయితే పెట్టేశామన్నమాట. ఇంత మంచి బ్యూటిఫుల్ స్టాక్ అనేది మళ్ళీ మళ్ళీ రాదు. ఒకసారి వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటి డిజైన్స్ అనేవి మనకి రిపీట్ అవుతూ ఉంటాయన్నమాట. జస్ట్ కేవలం 649 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా మనకి ఒక బండిల్లో వచ్చే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. జస్ట్ 649 రూపీస్ మాత్రమే. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. కాటన్ శారీస్ కి బాగా నీడ్ ఉన్న వాళ్ళు, ఓకే మనకి ఎటు స్కూల్స్ ఓపెన్ అయిపోతున్నాయి, కాలేజెస్ ఓపెన్ అయిపోతున్నాయి, కాటన్ శారీస్ ఉంటే బెస్ట్ అనుకున్న వాళ్ళు ఒక్కసారి లక్ష్మీ మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చేసేయండి. మీకు వస్తే అర్థమవుతుంది ఎలాంటి కాటన్లో ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, ఎలాంటి క్వాలిటీలో ఉన్నాయి. మీ అందరికీ చెప్తున్నా, కాటన్ శారీస్ క్వాలిటీ అనేది మీరు ఆన్లైన్లో ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అని అడుగుతూ ఉంటారు. బట్ అలా కాకుండా మనం చూపించేది మాత్రం ఫస్ట్ క్వాలిటీ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుందన్నమాట.
వీటిలో కొన్ని కలర్స్ అయితే మాత్రం రిపీట్ కూడా ఉన్నాయండి. అలా ఎవరైనా సెలెక్షన్ చేసుకొని తీసుకుంటా అన్నా కూడా తీసుకోవచ్చు. మీకు ఏ డిజైన్ కావాలో చక్కగా మీరు టిక్ చేసి పంపించండి, అది మీకు ఓపెన్ పిక్ చేసి అయితే పెడతారు. అప్పుడు మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. జస్ట్ కేవలం 649 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా అవే డిజైన్స్, అవే మేకింగ్ అయితే వస్తుందన్నమాట. అది కూడా pure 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 handloom cotton అయితే ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోకండి.
మలై కాటన్ మీద హ్యాండ్ ప్రింట్ అన్నమాట. మలై కాటన్ మీద ఇవి Kalamkari print, hand print Kalamkari prints అనమాట.
Okay okay okay
అసలు ఎవరు miss చేసుకోవద్దండి. ఇలాంటి కలెక్షన్ అయితే మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, అలాగే 1 మీటర్ బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి అన్నమాట.
okay.
కలంకారీవి, కలంకారీ ఆల్ ఐటమ్స్ అయితే మన దగ్గర దొరుకుతాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు.
చాలా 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 బాగుంది అనమాట.
చూసారు కదా, కొన్ని శారీస్ అయితే ఇలా చూపించేసాము.
ఓకే అక్క,
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఓకే, thank you అక్క, thank you so much.